ఎలక్ట్రిక్ బస్సులు కొనకపోతే ఆర్టీసీలో మిగిలేది కొత్త బోటేనని స్వయంగా ప్రభుత్వం చెప్పడంపై కార్మిక సంఘాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఎలక్ట్రిక్ బస్సులతో కార్మికులను ఇంటికి పంపించే ప్రయత్నం జరుగుతుందని కార్మిక సంఘ నేతలు విపిఎస్ రావు అన్నారు. ఎలక్ట్రిక్ బస్సులకు తాము వ్యతిరేకం కాదని చెప్పారు. వాటిని తీసుకురావడంతో పాటు బస్సుల సంఖ్య పెంచాలని చెప్పారు. హరితహారం నిధులను బస్సుల కొనుగోలుకు వాడాలంటున్న విఎస్ రావుతో మా ప్రతినిధి Vishal face to face.
Greater హైదరాబాద్లో కాలుష్యానికి చెక్ పెట్టేందుకు వచ్చే రెండు సంవత్సరాలలో హైదరాబాద్లో మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొస్తామని ప్రభుత్వం అంటుంది. ఇక ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు రెండు వందల లోపు ఎలక్ట్రిక్ బస్సులు తిరుగుతున్నాయి. ఇక జిల్లాలకు కూడా సూపర్ లగ్జరీ, అదేవిధంగా ఈ గరుడ లాంటి బస్సులు జిల్లాలలో కూడా తిరుగుతున్నాయి. ఇక ఎలక్ట్రిక్ బస్సులు ఆర్టీసీలో రావడం వల్ల ఉద్యోగాలకు సంబంధించి కొరత ఉండే అవకాశం ఉందని, అదేవిధంగా ఆర్టీసీ ప్రైవేటు పరమ అవుతుంది అనే ఒక అనుమానాలు, అదేవిధంగా ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. ఇక దీనికి సంబంధించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు Telangana R T C working and staff federation general secretary V S Rao గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఆర్టీసీ ప్రైవేట్ పరం అవుతుందా, ఎలాంటి అనుమానాలు వాళ్ళు వ్యక్తం చేస్తున్నారనేది. సార్, ముఖ్యంగా తెలంగాణ ఆర్టీసీ మనుగడ కోసం కూడా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు, పోరాడుతున్నారు. అంటే ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురా తీసుకురావడం కరెక్ట్ కాదా? అంటే కాలుష్యాన్ని చెక్ పెట్టాలని ప్రభుత్వం ఉంటుంది. అంటే మీరు ఎలక్ట్రిక్ బస్సులకు వ్యతిరేకమా లేదంటే ఏంటిది అయినా సార్?
మేము ఎలక్ట్రికల్ బస్సులకు వ్యతిరేకం కాదు. వాస్తవంగా మేము రెండు వేల ఇరవై రెండు జన డిసెంబర్లోనే మేము ఒక సదస్సు పెట్టాం. దాని ప్రభావాలు ఏంటి, ఎట్లా వస్తాయి, ఏం చేయాలనేది ఆ రోజు చెప్పాం. ఈ రోజు దాకా జాతీయ స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా అనేక విజ్ఞప్తులు చేసాం, అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చాం. ఇది ఏ రకంగా సమాజానికి ప్రజలకు నష్టం జరుగుద్దో దాని ఏంటనేది అనేక చెప్పాం. ఇప్పుడు కూడా రేపు ఆరో తారీఖు నాడు, జనవరి ఆరో తారీఖు నాడు ఒక సదస్సు కూడా నిర్వహించబోతుంది. మా కంటెన్షన్ ఏంటంటే విద్యుత్ బస్సులు రావాల్సిందే, టెక్నాలజీని ఉపయోగపెట్టుకోవాల్సిందే. ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు చెప్తుందో ఈ ఫాసిల్ డీజిల్ ఇది ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇంపోర్ట్ మీద ప్రభావం పడుతుంది, ప్లస్ కాలుష్యం పెరుగుతుంది, దానికోసం మేము ప్రత్యామ్నాయంగా ఇప్పుడు విద్యుత్ విద్యుత్తుని తీసుకొస్తున్నామని చెప్తున్నారు.
మరో ఢిల్లీ కాకుండా
మంచిది. అయితే మా పాయింట్ ఏంటంటే దీని రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు కాలుష్యాన్ని తగ్గించాల్సిన బాధ్యత ఒక ఆర్టీసీ అయినా పాలన సందర్భంగా ప్రభుత్వం విడుదల చేసిన నోట్లోనే ఈ రాష్ట్రంలో కోటి అరవై ఏడు లక్షల వాహనాలు ఉన్నాయి. టూ వీలర్స్ దగ్గర నుంచి అన్ని వాహనాలు కలిపి కోటి అరవై ఏడు లక్షల వాహనాలు ఉన్నాయి.
మొత్తం అన్ని
నాలుగు కోట్ల మంది ప్రజలు ఉంటే కోటి అరవై ఏడు లక్షల వాహనాలు ఉన్నాయి. దాంట్లో తొమ్మిది వేలు మాత్రమే బస్సులు. ఇవి తగ్గాలంటే బస్సులు కూడా ఆ ప్రయత్నం చేయాల్సిందే. కానీ దానికంటే ముందు వ్యక్తిగత వాహనాలను తగ్గించగలిగి వాళ్ళందరినీ బస్సుల్లోకి ఎక్కించగలిగితే మరింతగా కాలుష్యం తగ్గుద్ది. ఆ ప్రయత్నం ప్రభుత్వం చేయట్లా. వ్యక్తిగత వాహనాలు పెరుగుతున్నాయి, పెంచడానికి అవకాశం ఇస్తున్నారు, కానీ బస్సులు పెరగలే. గత పదేళ్ల నుంచి చూస్తే తగిన తప్ప పెరగలే. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చినప్పుడు పదివేల నాలుగు వందల డెబ్బై ఉంటే ఈరోజు తొమ్మిది వేల మూడు వందలే ఉన్నాయి. తెలంగాణ వచ్చిన రోజు మన జనాభా మూడు కోట్లు ఉండి ఈరోజు నాలుగు కోట్ల పదిహేను లక్షలు అయిపోయారు. అయినా సరే ఒక బస్సు కూడా పెరగలేదు.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ తిరుగుతాయి కదా సార్ ఆర్టీసీ బస్సు.
అందుకని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెంచట్లేదు. పెంచకుండా మీరు వ్యక్తిగత వాహనాలు పెంచుతున్నారు. మరి ఇది కాలుష్యానికి కారణం కాదా? అందుకని ఆ వైపు ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించదు, చూ సారించాలి. వాటిని కూడా కట్ చేసి ఇప్పుడు ఏదైతే ఉందో ఈ వైపు తీసుకెళ్లాలనేది మనం చెప్పేది. ఇక రెండోది, ఏదైతే ఇప్పుడు విద్యుత్ బస్సులను తీసుకొస్తామని చెప్తున్నారో మంచిదే, తీసుకురండి. ఎవరు నడపాలి వాటిని?
విద్యుత్ బస్సులను ఎవరు నడపాలి? ఇప్పుడు కేంద్రం తీసుకొచ్చిన పద్ధతి మొత్తం కూడా ఏంటంటే మొత్తం అంత ఐదు ఐదు రకాలు ఉన్నాయి.
పిఎంఈ
ఫేమ్ వన్ ఉంది, ఫేమ్ టూ ఉంది, N E B P national electrical bus programme ఉంది, అదే రకంగా పిఎం ఈ బస్ ఉంది, తర్వాత మొన్ననే అనౌన్స్ చేసిన పిఎం ఈ డ్రైవ్ ఉంది, ఇంకోటి పిఎం సహాయ నిధి కూడా ఇంకోటి కూడా. మొత్తం ఆరు స్కీములను ఇప్పుడు అడాప్ట్ చేసింది. కోట్ల రూపాయలని కట్ట ఎవరికి కట్టబెడుతుంది? ఆర్టీసీలకు ఒక్క రూపాయి ఇవ్వట్లే. ఏదైతే ఉందో ప్రైవేట్ కార్పొరేట్స్ ఎవరైతే ఉంటారో కార్పొరేట్ సంస్థలు వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నారు.
అంటే ఆర్టీసీ స్వయంగా బస్సులు ఎలక్ట్రిక్ బస్సులను కొంటే పెద్ద భారం పడుతుంది, అందుకే ప్రైవేటు సంస్థల ద్వారా అద్దె బస్సుల ద్వారా నడుపుతున్నారు కదా సార్.
అది ఆర్టీసీ ఆర్టీసీకి భారం ఎందుకు పడుద్ది? ఆర్టీసీకి భారం అంటే ప్రభుత్వం నిధులు ఇవ్వాలి కదా.
ఓకే సార్,
ఆర్టీసీ నడపడానికి వీలుగా ప్రభుత్వ స్కీమ్ని మార్చాలి. ఇప్పుడు సబ్సిడీ ఇస్తున్నారు. ఒక బస్సుకి కోటి రూపాయల సబ్సిడీ ఫేమ్ వన్లో ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఒక బస్సుకి, విద్యుత్ బస్సులకి కోటి రూపాయలు ఇచ్చింది.
ఒక బస్సు
ఆ కోటి రూపాయలను ఆర్టీసీకే ఇస్తే మిగతా రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేసి బస్సులు కొనివ్వచ్చు కదా ప్రజల కోసమే. రెండో స్కీమ్లో యాభై లక్షలు చేశారు. ఫేమ్ టూలో యాభై లక్షల సబ్సిడీని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు.
యాభై లక్షలు
ఇప్పుడు పిఎం ఈ బస్ పేరుతో ఏదైతే తీసుకొచ్చారో దాంట్లో ముప్పై ఐదు లక్షల రూపాయల సబ్సిడీని వాళ్ళకే ఇస్తున్నారు. మేము అనేది ఈ సబ్సిడీలన్నీ మీరు ఇస్తున్నారు, దాంతోపాటుగా వైబిలిటీ గ్యాప్ ఫండ్ కూడా ఇస్తున్నారు. పిఎం ఈ బస్ స్కీమ్లో కిలోమీటర్కి ఇరవై మూడు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందంటుంది. మిగతాది ఏదైతే ఉందో డబ్బులు, ఆ డబ్బులు కూడా లోకల్ బాడీస్ ఇవ్వాలని గుజరాత్ మోడల్ చూస్తే పదమూడు రూపాయలు లోకల్ బాడీస్ ఇవ్వాలి, గ్రామ పంచాయతీ కూడా పదమూడు రూపాయలు ఇవ్వాలి. ఇది గుజరాత్ మోడల్ తీసుకొచ్చింది.
అంటే ఈ బస్సులను ప్రభుత్వం కొన్నా భారం పడదంటున్నారు.
అట్లా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదో ఆర్టీసీకి ఇవ్వండి. గ్రీన్ సెస్ పేరుతో కూడా ప్రజల మీద భారం వేయొద్దనేది కూడా మేము కోరుతున్నాం.
రైట్, ఎలక్ట్రిక్ బస్సులను తీసుకురావాలనుకున్న ప్రభుత్వం నిర్ణయం సరైందే, కానీ ఎలక్ ప్రైవేటు భాగస్వామ్యం లేకుండా ఆర్టీసీ సొంతంగా ఎలక్ట్రిక్ బస్సులను కొని బస్సులను నడిపితే ఆర్టీసీ మనుగడ కొనసాగుతుంది. అదేవిధంగా ఆర్టీసీ కార్మికులు ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్టీసీలో పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఆ ఆర్టీసీ మనుగడ కోసమే కృషి చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఆర్టీసీ ప్రైవేట్ పరం కాకుండా ఆర్టీసీ కనుక సొంత బస్సులను కొంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని కూడా Telangana staff and federation general secretary V S Rao అంటున్నారు. కెమెరామెన్ జానకితో విశాల్, స్వతంత్ర న్యూస్.